Welcome to S V N news. జిల్లాలోని ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, అధికారుల సమిష్టి కృషితోనే స్వచ్ఛ పార్వతీపురం సాధ్యమవుతుందని జిల్లా collector doctor N Prabhakar Reddy పిలుపునిచ్చారు. శనివారం ఉదయం బెలగాంలోని చర్చి వీధిలో గల మున్సిపల్ పార్కు వద్ద స్వచ్ఛాంధ్ర స్వేచ్ఛ పార్వతీపురం కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పారిశుధ్య కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని మొక్కలు నాటి స్వే స్వర్ణాంధ్ర స్వేచ్ఛాంధ్ర అధికారులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ.
మీరు లేకండి, మీరు పార్క్ వేయండి, చాలా వేసింది.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రతిజ్ఞ పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ.